హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ చిట్టి పునుకులండి. కొద్దిగా చల్లగా ఉంటే స్పైసీగా తినాలనిపిస్తుంది కదండి. ఈ చిట్టి పునుకులు విత్ టమాటీ చట్నీ ఎలా చేశానో వీడియోలో చూసేద్దామా? ఒక కప్పుతో మైదా వేసుకుంటున్నానండి. ఇదే కప్పుతో పెరుగు కూడా వేసేసుకుందాం. నేను కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటున్నానండి. మీరు తీసుకున్న పెరుగులో పులుపుగానే లేకపోతే కాస్త ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి. రెండింటిని బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ చూసుకొని వేసుకుంటుండండి. తగిన వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఎక్కువ పలచన అవ్వకూడదండి. వాటర్ చూసుకొని వేసుకోవాలి. రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. జీలకర్ర కూడా వన్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. బాగా కలిపేసుకొని ఒక రెండు గంటల పాటు రెస్ట్లో ఉంచేద్దామండి. ఈలోగా మనం టమాటా చట్నీ తయారు చేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం అండి. ఒకప్పుడు శనగపలుకులు వేసుకొని వేపేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు, కట్ చేసి ఉంచుకున్న టమాటా పీసెస్ని వేసేసుకుందాం. బాగా మగ్గనిద్దామండి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. టమాటా బాగా మగ్గిపోయిందండి. రూమ్ టెంపరేచర్కి రాగానే మిక్సీ చేసేసుకుందాం. చల్లగా అయిపోయిన టమాటాని మిక్సీ చేసేసుకుందామండి. ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. కాస్త కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. పైన పోపు వేసేసుకుందామండి. అంతే అండి, మన టమాటా చట్నీ రెడీ అయిపోయినట్టే.
చూసారండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా వేసేసుకొని ఆ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you.